KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఇవాళ క్యాంప్ రోజు చూసుకున్నామండి. భాస్కర్ రండి అంటే మీరు రాలేరు కనుక మేము ఫ్రీ బస్ ఏర్పాటు చేస్తాము. ప్రతి సోమవారం ఉదయం 8:30కి మన టెంపుల్ దగ్గర పెడతాము. సో ఈరోజు మనం 3 స్పెషాలిటీస్ వచ్చాము. జనరల్ మెడిసిన్ అంటే షుగరు, బీపీ, సాధారణ వ్యాధుల వైద్య నిపుణులు డాక్టర్ దీప్తి మేడం ఉన్నారు, ప్రొఫెసరు. అక్కడ డాక్టర్ సాయి కృష్ణ కమ్యూనిటీ మెడిసిన్ నుంచి అందరికీ బీపీ, షుగర్ టెస్ట్ చేస్తున్నాము. మన క్యాంప్ మొత్తానికి లీడ్ చేసిన ప్రొఫెసర్ డాక్టర్ ఇందిరా మేడం ఉన్నారు. మేడం ఈఎన్టీ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా రిటైర్ అయ్యాక భాస్కరాలో ప్రొఫెసర్గా ఉన్నారు. సో ఈ మేడం కోఆర్డినేట్ చేయబట్టి ఈరోజు మాకు ఇంత మంచి అవకాశం దక్కింది. అదేవిధంగా డెంటల్ టీం వచ్చారు, doctor Pravalika from community dentistry, Prasanna madam ఈవిడ హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్. ఈరోజు మన క్యాంప్కి కావాల్సినటువంటి మందుల్ని Lions Club of Hyderabad Jubilee Hills వాళ్ళు చాలా మనకు తీసుకొచ్చిస్తున్నారు. ఈ క్యాంప్ అనేది ఏంటంటే డాక్టర్లతో మీకున్నటువంటి ప్రాబ్లమ్ చెప్పుకోగలుగుతారు, కానీ ఇక్కడ ట్రీట్మెంట్ పూర్తిగా అవ్వదు. ఎందుకంటే ఒక రోగం వచ్చాక దానికి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ అని ఉంటాయి, పరీక్షలు. దానికి మనము మీరు రాలేరు కనుక, మీకు మీరు రావడం కొంచెం కష్టమవుతుంది, కారు ఉంటే రాగలుగుతారు కనుక భాస్కర హాస్పిటల్ నుంచి మేము ఈ ఉచిత బస్సు సౌకర్యము రేపు సోమవారం పెడతాము. మీకు సోమవారం మంచి రెస్పాన్స్ ఉంటే మళ్ళీ సోమవారం పెడతాము, మళ్ళీ సోమవారం పెడతాము. క్యాంపులో చూపించుకోని వాళ్ళు కూడా రావచ్చండి. సో భాస్కర మెడికల్ కాలేజ్ అనేది ఒక 25 ఇయర్స్ బ్యాక్ మొయినాబాద్లో మీరందరూ జేబీ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ గురించి వినుంటారు. జేబీఐటి అనే ఇంజనీరింగ్ కాలేజీ ఎప్పటి నుంచో చాలా ఫేమస్. దీని వ్యవస్థాపకులు జోగినపల్లి భాస్కర్రావు గారు. జోగినపల్లి భాస్కర్రావు గారి అమ్మాయి డాక్టర్ దీపిక గారు, ఆవిడ మాకు మేనేజ్మెంట్ తరఫున భాస్కర మెడికల్ కాలేజ్కి అడ్వైజర్గా ఉన్నారు. భాస్కర మెడికల్ కాలేజ్లో స్టూడెంట్స్ అంటే ఎంబీబీఎస్ అవుతారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తారు. మా దగ్గర అన్ని స్పెషాలిటీస్తో పీజీ కోర్సులు ఉన్నాయి. మాకు సూపర్ స్పెషాలిటీ ఓపీస్ కూడా ఉన్నాయండి. మన సూపర్ స్పెషాలిటీ అంటే ఏంటి? Plastic surgery, nephrology, cardiology, neurology, neuro surgery, ఇటువంటి యూరాలజిస్టు. మనం బయటికి వెళ్ళినప్పుడు ఒక 800, 1000 రూపీస్ పెట్టి చూపించుకుంటాము. కానీ మా దగ్గర 70 రూపీస్, 100 రూపీసే కన్సల్టేషన్ ఉంటుంది. సో మా దగ్గర ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ మీరు ఉపయోగించుకోవచ్చు. రెగ్యులర్ ఓపీ, మాకు అసలు డెంటల్ కాలేజ్ ఉందండి, బాలాజీ డెంటల్ కాలేజీ. నేను కూడా డెంటల్ సర్జన్ కనుక కొంచెం వివరంగా చెప్పగలుగుతాను. మన రూట్ కెనాల్ ట్రీట్మెంట్ బయట తెచ్చుకుంటే చాలా కాస్ట్లీ అవుతుంది. మా దగ్గర అతి తక్కువ ఖర్చుతో అవుతుంది. అట్లాగే క్యాప్ పెట్టుకుంటాము, క్యాప్ బయట తెచ్చుకుంటే చాలా ఖరీదు అవుతుంది. మా దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతానికి డెలివరీస్ అన్నీ ఫ్రీ చేస్తాము. ఈవెన్ సిజేరియన్ సెక్షన్ కూడా. జోగినపల్లి భాస్కరరావు గారు మే 11వ జయంతి అయింది, జూన్ 15న వర్ధంతి. ఈ సందర్భంలో మేము అనేక కార్యక్రమాలు చేపట్టాము. అందులో ఒకటి ఏంటంటే, ముఖ్యంగా తల్లి పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి కనుక ఆడవాళ్ళకి ఈ ఫ్రీ డెలివరీ కానీ, తర్వాత వాళ్ళకి కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ కానీ అవన్నీ ఫ్రీ చేస్తాము. ఒకరోజు మనం ఇక్కడ గైనిక్ క్యాంప్ పెట్టుకుందాము. ప్రత్యేకమైన గైనిక్ క్యాంపు, ప్రత్యేకంగా కళ్ళకు సంబంధించి. చాలామందికి మనకి బ్యాక్ ఏక్, మెడ నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి, ఇది కామన్ అయిపోయింది. ఎందుకంటే మనం చేసేటువంటి మినిమం ఎక్సర్సైజ్, వ్యాయామం, యోగా మనం చేయట్లేదు. సో దీని గురించి ఆర్థోపెడిక్ ప్రాబ్లం ఎక్కువైంది కనుక ఒకరోజు ఎక్స్క్లూజివ్గా మన ఆర్థోపెడిక్ క్యాంపు, ఫిజియోథెరపిస్ట్ని తీసుకొద్దాము. మెడ నొప్పి వాళ్ళు ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, షోల్డర్ పెయిన్ ఉంటే ఎలా చేయాలి, బ్యాక్ ఏక్ ఎలా చేయాలి, ఇటువంటివి కూడా మీ అందరి సహకారంతో, ముఖ్యంగా ఈ టెంపుల్ ఆర్గనైజర్స్ కమ్యూనిటీ వాళ్ళు మమ్మల్ని ఈరోజు ఇన్వైట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మేము ఎప్పుడు హ్యాపీ ఫీల్ అవుతామంటే మాకున్న సర్వీసెస్ని మీరు ఉపయోగించుకున్నప్పుడు. ప్రిస్క్రిప్షన్ ప్రకారం కొని వేసుకోండి. ఎందుకంటే కొంచెం ఎఫోర్డబిలిటీ మనందరికీ ఉంది కనుక, డాక్టర్ ఫ్రీగా చూసినా మందులు అన్నీ ఈరోజు ఇవ్వలేకపోవచ్చు కనుక డాక్టర్ గారు చెప్పిన ప్రకారం మీరు మందులు కొని వేసుకోండి. ఫర్దర్గా రమ్మని వాళ్ళందరూ మా ఫ్రీ బస్ సర్వీస్లో రావచ్చు. మా దగ్గర సిటీ స్కాన్ ఉంది, ఎంఆర్ఐ ఉంది, మంచి రేడియాలజీ డిపార్ట్మెంట్ కూడా ఉంది. ఇంకా మన ఈఎన్టీ మేడం అయితే ఇందిరా మేడం వాళ్ళ టీమ్ ఎక్సలెంట్ సర్జరీస్ చేస్తున్నారు. అట్లా దీప్తి మేడంది ఎవ్రీ ఫ్రైడే ఉంటారు మేడం. మా దగ్గర ఎండోక్రైనాలజిస్ట్ వస్తారు. థైరాయిడ్ ప్రాబ్లం కానీ, ఈ మధ్య పిల్లలు లేకపోవడం, హార్మోనల్ ఇష్యూస్ ఇవన్నీ ఎక్కువైపోయాయి. షుగరు చాలా మందికి వచ్చేస్తుంది. మన దగ్గర ఎండోక్రైనాలజీ ఎవ్రీ థర్స్డే ఉంటారు. మండే నాడు వచ్చినప్పుడు అన్ని ఓపీస్ ఉంటాయి. మండే నాడు లేనటువంటి సూపర్ స్పెషాలిటీ రిఫరల్ ఉన్నప్పుడు మీకు మీరే వచ్చి చూపించుకోండి. మీరు రాగానే మేము భాస్కర్ సేవా టీం అంటాం అనమాట. మేమంతా భాస్కర్ రావు గారి జ్ఞాపకార్థము ప్రతిరోజు మేము సర్వీస్ యాక్టివిటీస్ చేస్తాం. మాకు వారానికి ఒకసారి మా బస్సు మీకు మండే ఇచ్చాను అంటే మాకు చాలా ప్రెషస్, మీరు వాడుకోవాలి. ఇవాళ ట్యూస్డే కేశంపేట మండలం వెళ్తుంది, వెన్స్డే కుందుర్గు మండలం వెళ్తుంది, థర్స్డే కొత్తూరు మండలం వెళ్తుంది, ఇవాళ ఫ్రైడే శంషాబాద్ మండలం వెళ్ళింది. సో నా బస్సు ఉన్నది ఓన్లీ మండే అనమాట. అది మీకు పెట్టాను అంటే you have to utilize. ఎవరికైనా ఏమన్నా అనుమానాలు అవి ఉంటే అడగచ్చండి. మా దగ్గర అన్ని సౌకర్యాలు ఉన్నాయి. వచ్చినప్పుడు మీరు అన్నీ కొంచెం అర్థం చేసుకోండి. ముఖ్యంగా లేడీస్కి బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ ఉంది. మంచి మేడం ఉన్నారు, జ్యోతిర్మయ్య మేడం ప్రొఫెసర్, మంచి టీం ఉన్నారు సర్జరీలో. సిగ్గుపడకుండా బ్రెస్ట్ ఎగ్జామ్ చేయించుకోవాలి, మమోగ్రామ్ చేయించుకోవాలి. ఉమెన్స్ హెల్త్ క్లినిక్లో గైనిక్ ఇష్యూస్ చూపించుకోవాలి మనం. సర్వీక్స్ క్యాన్సర్ రాకుండా ప్యాప్స్మియర్ టెస్ట్ ఫ్రీగా చేస్తున్నాము. అది ప్రతిరోజు చేస్తాం ఫ్రీగా. సో మీరు బస్సులో వచ్చినప్పుడు ఒక 10 మంది ఉమెన్ రండి. వచ్చి ఉమెన్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్, దాన్ని మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు లేడీస్ ఏంటంటే ఫ్యామిలీ గురించి, పిల్లల గురించి అట్లా కొట్టుకుపోతూ ఉండి తమ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు కనుక మీరు కూడా వచ్చి చూపించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.